గుంటూరు కలెక్టరేట్ ఎదుట పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు గల్లా మాధవి జన్మదిన వేడుకలు రజక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీసీఎల్ అధికార ప్రతినిధి రాచకొండ లక్ష్మయ్య, కార్పొరేటర్ దాసరి జ్యోతి బాలవర్ధన్ రావు, రజక జిల్లా అధ్యక్షులు పి సాంబశివరావు, పలువురు ప్రముఖులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా లక్ష్మయ్య మాట్లాడుతూ గల్లా మాధవికి రజక సంఘం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు మరింత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని వారు ఆకాంక్షించారు. ప్రభుత్వం ఏర్పడిన రెండు నెలల్లోనే నగర అభివృద్ధికి కృషి చేస్తూ నిరంతరం పన్నెండు గంటలు శ్రమిస్తున్నారని, గల్లా మాధవి ఆధ్వర్యంలో గుంటూరు నగర అభివృద్ధి జరుగుతుందని సందర్భంగా వారు తెలిపారు.
శాసనసభ్యురాలు మా సోదరి పిడుగురాళ్ల మాధవి గారి జన్మదిన వేడుకలు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఘనంగా నిర్వహించాం. ఎంప్లాయీస్ యూనియన్ కానీ రజక సంఘ నాయకులు కానీ అందరం కలిసి, లాయర్లు కూడా కలుసుకొని అందరం కలిసి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ముఖ్యంగా డెబ్బై ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఫస్ట్ ఎమ్మెల్సీ ఇచ్చింది, ఆ తర్వాత ఎమ్మెల్యేగా ఇచ్చింది. చంద్రబాబు నాయుడు గారికి వారి అభినందనలు తెలుపుతూ ఈ రోజు పుట్టినరోజు సమయంలో మాధవి గారు యాభై రెండు వేల మెజార్టీతో గెలిపించాం. గెలిపించి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మాధవి గారు ఎర్లీ మార్నింగ్ ఆరు గంటలకి టూ వీలర్ మీద ప్రతి ఏరియా, ప్రతి వార్డు, ప్రతి డోరు తట్టుకుంటా వారి సమస్యలు అక్కడ పరిష్కారం అయ్యే సమస్యలు అయితే పరిష్కరించుకుంటా, కొన్ని సమస్యలు ఆఫీసు ద్వారాగా, కొన్ని సమస్యలు ప్రభుత్వం ద్వారాగా వివరించుకుంటా ప్రజలకి చేదోడుగా దగ్గరగా అవుతూ దగ్గరగా ఉండి వారి సమస్యలు వారి చైతన్యాన్ని చైతన్యపరచాలనే ఆలోచనతోటి ఈ రోజు పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యురాలుగా ఎన్నికైన కాడి నుంచి పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు. ఒకరు ఒక గంట రెండు గంటల.
అడ్వకేట్ని గుంటూరు. ఈ రోజు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి గల్లా మాధవి మాధవి గారు జన్మదిన శుభాకాంక్షలు జరపడం జరిగింది. ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ఈ వేడుకలను చాలా ఘనంగా అందరూ అందరూ రజక జాతి ముద్దు బిడ్డలందరూ కూడా కలిసి, ఎంప్లాయీస్ అందరూ కూడా కలిసి నిర్వహించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి జన్మదిన జన్మదిన కార్యక్రమాలు ఎన్నో చేసుకుని ఉన్నత పదవులు మొదటి బదులు.
అండి. ఈరోజు చాకలి ఐలమ్మ స్ఫూర్తితో మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన గల్లా మాధవి గారు జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఇదే విధంగా రజక కమ్యూనిటీలో ఉన్న అందరూ కూడా ఈరోజు ప్రతి ఎంప్లాయ్ కానివ్వండి, ఈ దగ్గరలో ఉన్న ప్రతి ఎంప్లాయ్ కానివ్వండి, రజక ప్రెసిడెంట్లు కానివ్వండి, రజక సంఘాల ఐక్య వేదికలు కానివ్వండి, అందరూ వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరూ కూడా వారందరి తరపు నుంచి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గం యొక్క ఉన్నతి కోసం, డెవలప్మెంట్ కోసం పాటుపడుతున్న మా ఆడపడుచు గల్లా మాధవ్ గారికి అందరి తరపు.